ఈరోజు నాకు గౌతమ్ చూస్తే తనకు తెలియకుండా తన గేమ్ తనే పాడు చేసుకుంటున్నాడేమో అనిపించింది. అంటే ఇవాళ జరిగిన ఇన్సిడెంట్ వల్ల తనకి ఏదో ఓటింగ్ తగ్గిపోతుందని అలా కాదు, ఆల్రెడీ ఫ్యాన్స్ ఎవరికి వేయాలో వాళ్ళకే వేస్తారు. బట్ నాకు అనిపించింది అది. ఎందుకంటే వాళ్ళ బ్రదర్ వచ్చిన దగ్గర నుంచి తను ఎవరితో కలవకుండా, ఎవరితో ఫ్రెండ్షిప్ చేయకుండా, ఫ్రెండ్లీగా ఉండకుండా తనని తను క్లోజ్ చేసుకున్నట్టు అనిపించింది. వాళ్ళ బ్రదర్ రాకముందు తను అందరితో జో బాగా కలిసేవాడు, జోకులు వేసేవాడు, జోవియల్గా ఉండేవాడు. ఆ తర్వాత మాత్రం ఎందుకో తను కొంచెం రిజర్వ్డ్ అయిపోయాడు, కలవకుండా తను సోలో అని ప్రూవ్ చేసుకోవడానికి అన్నట్టున్నాడు. ఇప్పుడు ఏమైంది, ఇవాళ అయితే నోరు జారేశాడు. ఇప్పుడు తనకి తెలుస్తుంది, అరే ఇది ఆడియన్స్లో ఎట్లా పోర్ట్రే అవుతుందో ఏంటో అని బాధ ఉంది. కానీ తనకి షేర్ చేసుకోవడానికి అక్కడ ఒక రియల్ ఫ్రెండ్ కూడా లేరు. ఆ సిచ్యువేషన్కి కారణం ఎవరంటే తనే తనే ఒక రియల్ ఫ్రెండ్ని కూడా చేసుకోలేకపోయాడు. మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక జర్నీ చేస్తేనే ఒక త్రీ ఫోర్ అవర్స్ మన పక్కనున్న ప్యాసింజర్ వెళ్తేనే బాయ్ అట్లా మనకు ఒక ఫీలింగ్ కన్సర్న్ ఉంటుంది. అలాంటిది ఒక నైంటీ డేస్ హండ్రెడ్ డేస్ ఉండే హౌస్లో నువ్వు ఒక్కళ్ళని కూడా జెన్యూన్గా ఫ్రెండ్ చేసుకోలేదు వాంటెడ్లీ అంటే అది రాంగ్ స్టెప్పే అంట నా దృష్టిలో. ఇప్పుడు చూడండి, తనకి ఎంత బాధ ఉన్నా ఎమోషనల్గా షేర్ చేసుకోవడానికి ఒక జెన్యూన్ ఫ్రెండ్ లేడు ఆ హౌస్లో గౌతమ్కి. అది తను కావాలని చేసుకున్నదే. విష్ణుప్రియ కూడా ఇవాళ అదే చెప్పింది, నేను చాలాసార్లు నీ దగ్గరకు వచ్చాను, నేనే ఫ్రెండ్ స్టెప్ తీసుకున్నాను, నీతో మాట్లాడడానికి ట్రై చేశాను, కానీ నువ్వు మాట్లాడలేదు అనేసి ఇవాళ నామినేషన్లో కూడా అమ్మాయి చెప్పిన పాయింట్ అదే. అది తను కావాలని చేశాడు. దీనికి మేబీ ఒక రీజన్ వాళ్ళ బ్రదర్ ఇచ్చిన ఇన్పుట్ అయితే, ఇంకొకటి ఈ గెస్ట్లు ఎవరైతే వచ్చారో ఈ వీక్ నీ గేమ్ సూపరు తోపు అని చెప్పారు. అలాగే ఎక్స్ కంటెస్టెంట్స్ శేఖర్ బాషా వీళ్ళంతా గౌతమ్ తప్ప ఇక్కడ ఎవరు సరిగ్గా ఆడట్లేదు అని చెప్పారు. సో మేబీ అది తనకి కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అయిందేమో అనిపించింది. ఇవాళ ఎలాగైనా nikhil మీద ఆర్గ్యుమెంట్లో గెలవాలని కావాలని nikhilని నాకు నామినేట్ చేసినట్టు అనిపించింది. బట్ ఓవరాల్గా అయితే గౌతమ్ తను తెలుసుకోవాల్సింది హౌస్లో సోలోగా ఉండడం కంటే కూడా మనకి ఒక ఫ్రెండ్ ఉండాలి.